Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.
డ్రీమ్స్ మీవి, స్కీమ్స్ మావి, ఇది ఏపీ ముఖ్యమంత్రి జగన్ చెబుతున్న మాట. అవ్వాతాతల కల, విద్యార్థుల కల, రైతన్నల కల అంటూ అన్ని వర్గాల కలల్ని నిజం చేసే బాధ్యతను తాను తీసుకుంటాను అంటున్నారు ఆయన. ఈ దిశగానే ఈసారి కూడా మేనిఫెస్టోకి రూపకల్పన చేశారు. అయితే చేసేదే చెప్తానంటున్న జగన్ ఏ ఏ పథకాలకు నిధులు పెంచుతారు, ఉన్నవన్నీ కొనసాగిస్తామని భరోసా ఇచ్చిన నేపథ్యంలో వేటికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు అనేది ఆసక్తికరంగా మారింది. సిద్ధం సభల్లో గాని, మేమంతా సిద్ధం సభల్లో గాని ఈ 58 నెలల కాలంలో ప్రభుత్వం ఏం చేసిందో చెబుతూ వచ్చిన జగన్ ఇవాళ మేనిఫెస్టోలో వచ్చే 5 ఏళ్లకు ఏం చేయబోతున్నారో స్పష్టమైన హామీ ఇవ్వబోతున్నారు. డీబీటీ పథకాలకు, నాన్ డీబీటీ పథకాలకు ఏ రాష్ట్రంలోనూ లేనంత ప్రాధాన్యతనిస్తూ పథకాల్ని సమర్థంగా అమలు చేశామంటున్నారు. అవినీతికి తావు లేకుండా పూర్తి పారదర్శకంగా పథకాలు అర్హులందరికీ అందేలా చూడడంలో సక్సెస్ అయిన జగన్ ఈసారి కూడా మరింత సమర్థంగా పాలన అందిస్తానంటూ భరోసాగా చెప్తున్నారు అంటోంది వైసీపీ.
చేయలేని ఏ వాగ్దానాలు మేనిఫెస్టోలో మీ బిడ్డ పెట్టడు. నా రాష్ట్ర ప్రజల్ని, నన్ను నమ్ముకున్న ప్రజల్ని ఎన్నటికీ కూడా మీ బిడ్డ మోసం చెయ్యడు. బాబు మాదిరిగా రోల్ గోల్డ్ దుకాణం తెరవడు, దాన్ని బంగారం అని చెప్పి నమ్మించే కార్యక్రమం మీ బిడ్డ చెయ్యడు. చంద్రబాబు పెట్టే వాగ్దానాల వేలంలో, చంద్రబాబు పెట్టే వాగ్దానాల వేలంలో మీ బిడ్డ పాల్గొనడు. జగన్కు పేదలపై ఉన్న ప్రేమ ఈ దేశ రాజకీయ చరిత్రలో మరే నాయకుడుకు లేదు, ఉండదు. ఇది నిజం, ఇది మాత్రమే నిజము అని చెప్పి ప్రతి ఒక్కరూ గుర్తెరగండి. అందుకే చెప్తా ఉన్నాను, జగన్ చేయలేని ఏ స్కీమును చంద్రబాబు కాదు కదా, ఆయన జేజమ్మ కూడా చేయలేడు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
చేయగలిగిన ఏ స్కీమ్ అయినా తమ ప్రభుత్వం అమలు చేస్తుంది, తాము చేయలేకపోయాము అంటే అది ఎక్కడా ఆచరణ సాధ్యం కాని స్కీమ్ కింద అర్థం చేసుకోవాలి అన్నది జగన్ మాటల్లోని సారాంశం. మరి కాసేపట్లోనే వైసీపీ మేనిఫెస్టోని విడుదల చేయబోతున్నారాయన. తాడేపల్లి పార్టీ ఆఫీస్లో మేనిఫెస్టో విడుదల కోసం ఏర్పాట్లు జరిగాయి. ఉన్న పథకాలను కొనసాగిస్తూనే ఇచ్చే నిధుల్ని మాత్రం పెంచే దిశగా మేనిఫెస్టోని రూపకల్పన చేసినట్టుగా చెప్తున్నారు. భారీ హామీలు కాకుండా చేసేది మాత్రమే చెప్తాము అనేలా ఈ మేనిఫెస్టోని రూపొందించింది వైసీపీ. ఒకవైపు సంక్షేమం, ఇంకొక వైపు అభివృద్ధి, ఈ రెండిటికి సమ ప్రాధాన్యతనిస్తూ రెండిటికి పెద్దపీట వేసేలా మేనిఫెస్టోని రూపొందించారని చెప్తున్నారు. అమ్మ ఒడి, పెన్షన్లు, రైతు భరోసా, చేదోడు నిధుల పెంపు, అలాగే యువతకు ఉపాధి అవకాశాలపైన కూడా ప్రత్యేకంగా ఫోకస్ చేసింది వైసీపీ. గత మేనిఫెస్టోని 99% అమలు చేశామంటోంది వైసీపీ.
అమలు చేయలేని హామీలు ఇచ్చి ఆపేసే కంటే కూడా చేయగలిగిన వాటిని మాత్రమే స్పష్టంగా పేర్కొంటూ వాటిని ప్రజలకు చేస్తామని మాటిస్తూ ఎజెండాని రూపొందించడమే తమ పద్ధతి, తమ విధానం అంటోంది వైసీపీ. ఆ దిశగానే తాజాగా మేనిఫెస్టోను కూడా రూపొందించినట్టుగా తెలుస్తోంది. గతంలో నవరత్నాల మాదిరిగానే ఈసారి నవరత్నాలు ప్లస్ పేరుతో మేనిఫెస్టోని సిద్ధం చేశారు. ఈ నవరత్నాలు ప్లస్ లో ఏముంటుంది అన్నది ఇప్పుడు ఇంట్రెస్ట్ రేపుతోంది.
చంద్రబాబు వెన్నుపోట్లతో ఎవరితోనైనా ఏ స్థాయికైనా కూడా వెళ్ళి పొత్తులు పెట్టుకునే ఆయనతో ఏ వర్గాన్నైనా కూడా అలవోకగా మోసం చేసే ఆయన అలవాటుతో పోటీ పడలేడు మీ బిడ్డ. నిజాలకు నిజాయితీకి ప్రజలు విలువ ఇస్తారు అన్న నమ్మకం నాకుంది. బాబు చేస్తున్న మాదిరిగా నేను మోసపు వాగ్దానాలు చేయను. మోసాన్ని మోసంతోనే జయించాలి అన్న రాజనీతిని కూడా మీ బిడ్డ అమలు చేయడు. మోసాన్ని నిజాయితీతోనే జయించవచ్చు అని నిరూపించడానికి మీ బిడ్డ సిద్ధం. మీరంతా సిద్ధమేనా? ఇక ఏ పిల్లవాడు, ఏ ఒక్క పాప తన కులం వల్లనో, తన మతం వల్లనో, తన ఆర్థిక పరిస్థితుల వల్లనో మంచి చదువులు చదువులేకపోయాను అని అనుకోవటానికి వీల్లేని సమాజం మీ బిడ్డ నిర్మిస్తా ఉన్నాడు. ధనికులకు ఓ రకమైన చదువు, పేదవాళ్ళ పిల్లలకు మరో రకమైన చదువు అన్న వ్యత్యాసం మీ బిడ్డ తుడిచివేస్తా ఉన్నాడు అని కూడా సగర్వంగా తెలియజేస్తా ఉన్నాను ఈ సందర్భంగా. ఒక రైతు, ఒక కూలి, ఒక చిరు వ్యాపారి, ఒక పేద కుటుంబం, ఒక పేద సామాజిక వర్గం, ఇలా ప్రతి ఒక్కరూ ఈ ప్రభుత్వం నా కుటుంబానికి మంచి చేసిందని, మంచి చేస్తుంది అన్న నమ్మకాన్ని ఇవ్వగలిగే పరిపాలన ఈ 58 నెలలుగా మీ బిడ్డ అందిస్తా ఉన్నాడు అని చెప్పి కూడా సగర్వంగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. 14 ఏళ్ళు చంద్రబాబు ముఖ్యమంత్రిగా చేశాడు. 3 సార్లు తాను ముఖ్యమంత్రిగా చేశానని చెప్పుకుంటాడు. మరి 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు గారి పేరు చెబితే ఇక్కడున్న మీలో ఎవరికైనా కూడా కనీసం ఆయన చేసిన ఒక్కటంటే ఒక్క మంచైనా గుర్తుకొస్తుందా అని అడుగుతా ఉన్నాను. రెండు చేతులు పైకెత్తేలబ్బా, ఇలా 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 ఇలా.
ఎవరికి ఓటు వేస్తే మళ్ళీ జూన్ జూలై మాసంలో అమ్మఒడి ఎవరు వేస్తారు అని మాత్రమే ఓటు వేయండి. ఎవరు చేయూత ఇస్తారో అన్న వారికి మాత్రమే ఓటు వేయండి. ప్రతి సంవత్సరం నేతన్న నేస్తం ఇస్తాడు అన్న వారికి మాత్రమే ఓటు వేయండి.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.